హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మధ్యాహ్నం వస్తుంది కాబట్టి గుడ్ ఆఫ్టర్నూన్. నేనైతే ఈరోజు Vinukonda వచ్చాను ఫ్రెండ్స్. కొంతమంది ఫ్యాన్స్ మీట్ అవుదామంటే వచ్చాను. నాకు చాలా ఆనందంగా ఉంది, వాళ్ళని కలిశాను. చాలా ఎలా ఉందంటే అలా ఉంది. నేను, రితిక్, తర్వాత వచ్చేసరికి ఇంకొక వ్యక్తి ఉన్నాడు. ఈ కార్తీక్ కొత్తగా తీసుకున్నాడు బట్టలు అనమాట, టెక్నో స్పోర్ట్స్. ఓకే, మేము ఏరియా ఏదంటే ఇంతకుముందు ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు, మొత్తం ఖాళీగా ఉంది. చూడండి, వాతావరణం చాలా బాగుంది, వర్షం పడేటట్టుంది. బయటకు వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, అక్కడ నా కోసం కార్ ఆగింది. వెళ్తున్నా. ఓకే మరి బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని సపోర్ట్ చేయండి కొద్దిగా. యూట్యూబ్ నుంచి మనకి డబ్బులు రావట్లేదు, కొద్దిగా డబ్బులు వచ్చేటట్టు చేయండి కొద్దిగా. Okay bye.